జగద్గురువు ఆదిశంకరుడు ఎవరో ఎవరో దశమ మానవుడు ఎవరో.
ఎన్నాళ్లకు ఒక పూర్ణ మానవుడు కాగలడు ఆ మాధవుడు.
మనిషి మనిషిగా బ్రతికితే, సాటి మనిషినే ప్రేమిస్తే, స్వార్థమన్నదే నశిస్తే, మానవుడేలే మాధవుడు, మహిలో పూర్ణ మానవుడు.
వ్యవస్థాపకులైనటువంటి ప్రసాద్ గురూజీ గారికి, అలాగే ఇక్కడ అవకాశం కల్పించినటువంటి రాజరాజేశ్వరి మఠం వారికి, నేడు మీకు సేవలు అందించాల్సినటువంటి బాధ్యతగా మా సద్గురు సేవా సంస్థ అలాగే పీస్ వెల్ఫేర్ సొసైటీ రెండు కూడా మీకు ఉచితంగా కంటి పరీక్షలు, కంటి అద్దాలు, కంటికి సంబంధించిన మందులు, అలాగే జనరల్ వైద్యం అనగా బీపీ, షుగరు లాంటి పరీక్షలు కూడా మీకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ అవకాశాన్ని మీకు మా సద్గురు సేవా సంస్థ అధ్యక్షుడైనటువంటి కృష్ణయ్య గారు, అలాగే మా పీస్ వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కనుక మీరు సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని మాకు అవకాశం కల్పించినటువంటి ప్రసాద్ గురూజీ గారికి ఇక్కడ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓం శ్రీ సాయిరామ్. నేడు అరుణాచలంలో సాధువుల సేవలో.